హాయ్, ఈరోజు మేము చేపలు పట్టడానికి వెళ్ళాము. ఈ చేపలు కొరమేనలు అంటారు. ఈ కొరమేనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ కొరమేనలు మూడు వందల నుండి ఐదు వందల మధ్యలో ఉంటాయి. ఇవి ఈరోజు మేము బూర్జీ దగ్గర ఉన్న చెరువులో పట్టడం జరిగింది. అలాగే కొంతమంది చేపల వాళ్ళని తీసుకెళ్ళి ఈ చేపలు పట్టడం జరిగిందండి. ఈ చేపలు పట్టాక తీసుకుని రావడం జరిగింది. ఒక్కొక్క చేప కేజీ నుండి రెండు కేజీల వరకు ఉంటుంది. ఇవి చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా చక్కగా ఆడుకుంటున్నాయి. ఈ కొరమేన మీరు తింటే అసలుకి వదలు, మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఈ కొరమేన మనకు దగ్గరుండే చెరువుల్లో, చెరువు నీరు ఇంకిపోయే సమయంలో దొరుకుతాయండి. చాలా బాగుంటాయి. హాయ్, ఈరోజు మేము చేపలు పట్టడానికి వెళ్ళాము. ఈ చేపలు కొరమేనలు అంటారు. ఈ కొరమేనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ కొరమేనలు మూడు వందల నుండి ఐదు వందల మధ్యలో ఉంటాయి. ఇవి ఈరోజు మేము బూర్జీ దగ్గర ఉన్న చెరువులో పట్టడం జరిగింది. అలాగే కొంతమంది చేపల వాళ్ళని తీసుకెళ్ళి ఈ చేపలు పట్టడం జరిగిందండి. ఈ చేపలు పట్టాక తీసుకుని రావడం జరిగింది. ఒక్కొక్క చేప కేజీ నుండి రెండు కేజీల వరకు ఉంటుంది. ఇవి చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా చక్కగా ఆడుకుంటున్నాయి. ఈ కొరమేన మీరు తింటే అసలుకి వదలు, మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఈ కొరమేన మనకు దగ్గరుండే చెరువుల్లో, చెరువు నీరు ఇంకిపోయే సమయంలో దొరుకుతాయండి. చాలా బాగుంటాయి.